నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. మన Karis’ kitchen ఛానల్లో రుచికరమైన శనగలు బీన్స్తో కలిపి కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కూర దేనిలోకైనా బాగుంటుందండి, అన్నంలోకైనా చపాతీల్లోకైనా. ఒక నైట్ అంతా ముందుగా నానబెట్టుకున్న శనగలండి ఇవి. నేను అరగిద్ద తీసుకున్నాను. 4-5 సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక పావు గంట పాటు వీటిని ఇలా ఉడకనివ్వాలండి. ఈలోపు బీన్స్ని కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేయాలి. కూరల్లో మనము వేసేవి అన్నీ వేసినా కానీ చేసే విధానాన్ని బట్టి రుచి పెరుగుతూ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు శనగల్లో ఉప్పు వేసి ఇంకో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి వేరే మూకుడు తీసుకొని తగినంత నూనె వేసుకొని పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేగాక కరివేపాకును వేసుకోవాలి. ఇలా పోపు అంతా వేగిన తర్వాత ముందుగా తరిగిన పచ్చిమిరపకాయలని ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, అన్నీ ఒక్కసారి వేయకూడదు. ఇలా ఈ పచ్చిమిరపకాయలని కొంచెం వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత, అంటే నీరు పట్టి ఉడుకు మొదలైంది అనుకున్న తర్వాత బీన్స్ని వేసుకోవాలి. ఇలా బీన్స్ని కూడా వేసిన తర్వాత అవి కూడా కొంచెము మగ్గినవి అనుకున్న తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా వచ్చిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. ఇది కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు మొత్తానికి బాగా పట్టేసి ఆ పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి, వేపుతూ కలుపుకోవాలి. ఇలా కలిసిపోయి వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు పసుపు, కారం 2 స్పూన్లు తీసుకున్నాను నేను, ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా 1 స్పూను, సాల్ట్ 1 స్పూను, నువ్వుల పొడి, కొంచెం కొబ్బరి తురుము అండి, ఇది ఎండు కొబ్బరి తురుము. ఇవన్నీ వేసి బాగా వీటన్నిటికీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముందుగానే నీళ్ళు మాత్రం వేయకూడదు. ఇవన్నీ పచ్చివాసన పోయి కలిసిపోయిందాక ఇప్పుడు టమోటాలను వేసుకోవాలి. ఈ టమోటాలను కూడా మళ్ళీ మొత్తము బాగా లోపల కండంతా ఉడికిపోయింది అనుకునేదాకా ఇలాగే వేపుకోవాలి. నీళ్ళు అనేది వేయకూడదు అప్పటి వరకు.
ఈ విధంగా మొత్తాన్ని కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ 5 నిమిషాల లోపు చూడండి ఏ విధంగా టమాటా అంతా మగ్గి నూనె అనేది సపరేట్ అయిపోయిందో. అలా ఉన్నప్పుడు ముందుగా ఉడికించిన శనగల్ని కలుపుకోవాలి. ఆ శనగలు కూడా మొత్తం ఇలా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద నీళ్లు మరగబెట్టుకోవాలి. చల్లటి నీళ్లు వేయకూడదండి. ఈ మొత్తం కలిసిపోయాక పక్కన మరిగే నీళ్ళని ఈ విధంగా పోసేసుకోవాలి. నీళ్ళు ఒక 100 గ్రాముల దాకా ఉంటాయండి. కొలతల్లోకి వచ్చేటప్పటికి అరగిద్దకు పెచ్చుగా గిద్దకు తక్కువగా ఉంటాయి. ఇలా నీళ్లు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మొత్తాన్ని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసి ఈసారి అయితే మాత్రం ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలండి. 15-20 నిమిషాల దాకా. చూడండి 20 నిమిషాల తర్వాత ఎలా వచ్చిందో. కొంచెం జ్యూసీగా ఉంటుంది, అడుగంటదు, ఎక్కువ గ్రేవీ లేకుండా అలా ఉడకాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం కొత్తిమీరని చల్లుకోవాలి. ఈ కొత్తిమీరని ఇలా చల్లిన తర్వాత స్టవ్ దించకూడదండి. వేరొక గిన్నె తీసుకొని గట్టి పెరుగుని 4 స్పూన్లు దాకా తీసుకున్నాను నేను. దానిలో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాంబార్ పౌడర్ అండి అది, కొంచెం సాల్ట్ ఇవి వేసి బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, సాంబార్ పొడి తప్పనిసరిగా వేయాలి. అలా సాంబార్ పొడి వేస్తే దాని రుచి వేరుగా ఉంటుందండి. లాస్ట్గా పసుపు వేసి మొత్తాన్ని బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఈ విధంగా కూరలో కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలండి. ఈ విధంగా చేసి చూడండి ఒక్కసారి, అసలు ఆ రుచిని చెప్పలేమండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి అసలు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా తప్పకుండా చేస్తారు కదా. చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. ఇలాంటి తేలికైన రుచికరమైన వంటలను మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇంతేనండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు.